హాయ్ అండి, నేను మీ Lasya. ఈరోజు వచ్చేసప్పటికి చేపల ఫ్రై అండి. సింపుల్ మరి ఎంత టేస్ట్ని రావటానికి ఈ చేపల ఫ్రైని అయితే మీకు చేసి చెప్పిపోతున్నానండి. ఇంట్లో వాళ్ళు మారు మాట కూడా మాట్లాడకుండా తినేస్తారు, అంత టేస్ట్ చాలా సింపుల్ అనమాట. దానికోసం ముందుగా చేపలను అయితే శుభ్రంగా తీసేసుకొని కడిగేసేసి నీట్గా పక్కన పెట్టేసి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీల ధనియాలు, జీలకర్ర ఇవన్నీ తీసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలండి. ఈ చేపల ఫ్రైకి మిరియాలే చాలా టేస్ట్ అయితే ఇస్తాయి అన్నమాట. రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ సగం ముక్కనైతే వేసుకున్నా. మీకు ఉల్లిపాయ ఇష్టం లేకపోతే తీగ స్కిప్ చేసి చిన్నుల్లిపాయల్ని ఇదంతా కొంచెం ఫైన్ పౌడర్ లాగా కొత్తిమీరని కూడా తీసేసుకొని మెత్తగా వాటర్ కొద్దిగా పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను కదా. దీంట్లో టేస్ట్కి సరిపోయే సాల్టు, పసుపు, కారం, వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. బీప్ పిండి కానీ లేకపోతే మొక్కజొన్న పిండి కానీ ఒక వన్ టేబుల్ స్పూన్ మాత్రం వేసుకోండి. దీంట్లోకి కొంచెం నిమ్మరసాన్ని అయితే పిండేసేసుకో. ఇవన్నీ ముక్కలకి చక్కగా పట్టించేసేయాలండి. ఒక ప్లేట్లో తీసేసుకొని మొత్తం చూసారు కదా ఈ విధంగా. ఇదిగోండి మసాలా మొత్తం ఈ ముక్కలకి అనేది పట్టించేసాను. నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ ఏమి ఇంట్లో తినే కాబట్టి ఫుడ్ కలర్స్ ఏం అవసరం లేదు. బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో అయినా ఒక అరగంట పాటు అయితే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు వదిలేస్తున్నానండి. ఇదిగోండి అరగంట పాటు తీసిన ఫ్రిడ్జ్ ముక్కలు. ఇప్పుడు ఒక పెనం పెట్టేసేసుకొని ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్. చేప ముక్కలనంతా ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లోపల సాఫ్ట్గా పైకి క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. చేపలు అనేది ఎమ్మటే తిప్పకూడదండి, కొంచెం ఒకవైపు ఫ్రై అయినాక ఇలా తిప్పుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. రెండో వైపు చేప ముక్కని ఇలా తిప్పేయాలి. ఎమ్మటే అనేది తిప్పామనుకోండి మనకి చేప అనేది ఇరిగిపోద్ది అనమాట. మా ఇంట్లో అనేది చేపలు అనేది ఎక్కువ తింటామండి. మాకు చేపలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చేపలు ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇదిగోండి రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ముక్కల్ని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి ఈ ఫ్రై అయిపోయిన ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. చూసారు కదా మనకి చేపల ఫ్రై అనేది పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి.